ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఫోర్ మేజర్ ప్లానెట్స్ మారుతున్నాయి. సర్వసాధారణంగా ఏదైనా ఒక సంవత్సరంలో ఒక ప్లానెట్, రెండు ప్లానెట్స్ మారుతుంటాయి. కానీ సమ్ టైమ్స్ రెండు ఛాయాగ్రహాలు, రెండు మేజర్ ప్లానెట్స్ కర్మకి జీవుకి కారకమైనటువంటి శని గురువులు మారుతున్నారు. దీనివల్ల ఒక్కొక్క లగ్నం లేదా రాశి వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి మరియు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మారకముందు ఎటువంటి ఫలితాలు, మారిన తర్వాత ఎటువంటి ఫలితాలు, అదేవిధంగా దేశకాల పరిస్థితులు ఎటువంటివి మార్పులు రానున్నాయనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం. ముందుగా మేష లగ్నము. లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు, because of లగ్నమే చాలా ప్రధానం రాశి కంటే కూడా. సరే, అయితే ఇక్కడ మేష లగ్నానికి ఈ రాహువు, కేతువు, శని గురువులు ఎలా మారనున్నారు, ఎప్పటి వరకు ఉంది చూసుకున్నట్లయితే ప్రస్తుతం మీకు ఈ రెండు వేల ఇరవై ఐదు మనకి సహజంగా చూసుకుంటే ఉగాదిదే చూసుకోవాలి. కాకపోతే ఏంటంటే కొంతమంది ప్లానింగ్ కోసం జనవరి టు డిసెంబర్ ఎలా ఉందని అడుగుతూ ఉన్నారు ప్రతిసారి కూడా, అందుకని చేయడం జరుగుతుంది. మనదైతే ఉగాది మెయిన్గా చూసుకుంటే ఇది ఆంగ్ల సంబంధించినటువంటిది. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి తొమ్మిది అవుతుంది. అదేవిధంగా మనకి కాస్త క్రోధినామ సంవత్సరం నడుస్తుంది కాబట్టి కొంచెం మే వరకు అనవసరమైన ఘర్షణల జోలికి వెళ్ళకండి ఫస్ట్, అది ఏ లగ్నం ఏ రాశి వారైనా సరే. ఇక ముఖ్యంగా మేషం వారికి కనుక చూసుకుంటే ప్రస్తుతం గురువు లగ్నంలో ఉన్నాడు. ఈ లగ్నంలో గురువు మీకు మే పదిహేనవ తేదీ వరకు ఉంటాడు. మే పదిహేను వరకు ఉన్నటువంటి గురువు మీకు పర్టికులర్గా వివాహ సంబంధించిన విషయాలు కుదిరేటువంటి యోగాన్ని ఇస్తున్నాడు. ఇక్కడ మే పదిహేను దాటిన తర్వాత వ్యాపారపరమైనటువంటి లాభాలు అద్భుతంగా ఇస్తాడు అక్కడ. అంటే చాలా బాగా వ్యాపారపరంగా బాగా కలిసి రావడము ఇటువంటివి బ్రహ్మాండంగా జరుగుతాయి. అదేవిధంగా మీ యొక్క ప్లానింగ్ ద్వారా ఒక మంచి యోగం కలగడము, లేదా తన్ తండ్రి మూలంగా కొంత భాగ్యం ఓపెన్ అవ్వడం, ఇట్లాంటివన్నీ కూడా గురువు ఇస్తున్నాడు. సింహలగ్నము simha rasi, సింహం వారికి కనుక చూసుకున్నట్లయితే మీకు ప్రస్తుతం రెండులో కేతువు, అష్టమంలో రాహువు, సప్తమ శని, దశమ స్థానంలో వక్రించిన గురువు ఉన్నాడు. ఇప్పుడున్నటువంటి గ్రహస్థితుల్లో రెండులో ఉన్నటువంటి కేతువు ఎప్పుడైతే మే ముప్పయో తేదీకి రాశిలోకి వస్తాడో అక్కడి నుంచి కొంచెం వేస్టేజ్, ఈ మధ్య అంతా మీకు ధనం విపరీతంగా ఖర్చు అయినటువంటి ధనం కాస్త కొంత కంట్రోల్ అవుతుంది. అయితే మరి మే ముప్పై వరకు అక్కడ ఉంటాడు కదా, అంటే మే ముప్పై వరకు మీకు వచ్చిన ప్రతి రూపాయి, ఖర్చు పెట్టే ప్రతి రూపాయి విషయంలో మీరు గణపతిని తలుచుకొని చేయండి, మీకు అనవసరమైనటువంటి ఖర్చు అనేటువంటిది ఆగుతుంది. మరి మే ముప్పైకి లగ్నంలో కేతు వచ్చినప్పుడు ఆధ్యాత్మిక యోగాన్ని, అనుష్ఠానం చేసేటువంటి విషయాలు చక్కటి యోగాన్ని ఇస్తాడు ఇక్కడ. అదేవిధంగా గురువు ముఖ్యంగా మీకు సింహలగ్నం వారికి దశమంలో వక్రించున్నందుకు ఆల్ ఆఫ్ సడన్గా కొన్ని కొన్ని చేంజెస్ ఉద్యోగ సంబంధించిన విషయంలో చూపిస్తుంది. మరియు అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ అదే గురువు మీకు లాభంలోకి వస్తాడు. లాభంలోకి వచ్చినప్పుడు ఏంటంటే మెడికల్ రంగాల్లో ఉండేటువంటి వారికి, ప్లానింగ్ రంగ రంగాల్లో ఉండేటువంటి వారికి, గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన కాంట్రాక్ట్స్ చేసేటువంటి వారికి మంచి యోగం ఇస్తాడు, ముఖ్యంగా వ్యాపార సంబంధించిన విషయాల్లో. కాకపోతే ఈ అష్టమాధిపతి కూడా లాభంలోకి వస్తున్నందుకు ఇది కొంచెం మీకు గనక సరైన అవగాహన ఉంటే షేర్ మార్కెట్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో లాంగ్ టర్మ్ షేర్స్ బాగా యోగిస్తాయి. ఇదే విధంగా ఇక్కడ మనకి ఈ యొక్క రాహువు కేతువు, ముఖ్యంగా కేతువు లగ్నంలో ఉన్నప్పుడు ఆధ్యాత్మిక యోగాన్ని పెంచుతాడు అనుకున్నాం. రాహు సప్తమంలోకి వచ్చినందుకు మీకు ప్రత్యేకంగా ఏంటంటే ఇది వివాహ సంబంధించినటువంటి విషయాల ప్రయత్నంలో సప్తమం నుంచి అష్టమంలోకి శని వెళ్ళిపోతాడు మార్చి ఇరవై తొమ్మిది నుంచి. అక్కడి నుంచి కొంత మీకు వివాహ సంబంధించిన విషయంలో కొంత ప్రోగ్రెస్ అనేది ఉంటుంది. కాకపోతే అష్టమంలో శని సప్తమాధిపతి అష్టమంలో ఉన్నప్పుడు మాత్రం మీకు వచ్చేటువంటి జీవిత భాగస్వాములు కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్ నేచరు, కొంచెం కోప స్వభావం ఉండే వాళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటారు. కాకపోతే ఈ రాహు ఎప్పుడైతే సప్తమంలోకి వస్తాడో మే ముప్పయో తేదీ నుంచి, ఇక్కడి నుంచి పార్ట్నర్స్ కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ చే చేసేవారు కావచ్చు, జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకునే విషయంలో కావచ్చు, సేమ్ క్యాస్ట్ కాకుండా ఇతర క్యాస్ట్లో కానీ లేనట్లయితే విదేశీ సంబంధాలు కానీ మీకు సెట్ అవ్వడం జరుగుతుంది. ఇక మీరు చేయవలసిన దేవతారాధన దత్తాత్రేయుడి యొక్క ఆరాధన చేయండి. దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర అనే నామస్మరణ చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ నాలుగు గ్రహాల మార్పు వల్ల దేశకాల సంబంధించిన విషయాలు ఎటువంటివి ఉంటాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ప్రధానంగా మనకి ఈ శని ఎప్పుడైతే మీనంలోకి వస్తాడో ఇక్కడ కొంతవరకు గతంలో మనకి ఎలా అయితే కోవిడ్ లాంటిది వచ్చిందో అలాంటివి చిన్న చిన్న ఇవి కొంచెం పెరుగుతూ ఉంటాయి. అనారోగ్య సమస్య అంటే కొంచెం కోవిడ్ అంతా విపరీతమైన అన్నీ బ్లాక్ అయిపోవడం కాకుండా కొంచెం అనారోగ్య సమస్యలు పెరుగుతూ ఉంటాయి జీవులకి ఈ శని మీనంలో ఉన్నంతకాలం. అదేవిధంగా కొంత గవర్నమెంట్ కొన్ని కొన్ని విషయాల్లో, ఎందుకంటే మనకు నెక్స్ట్ రాబోయేటువంటి ఈ రెండు వేల ఇరవై ఐదు శోభకృతనామ సంవత్సరంలో అధిపతి రవి అవుతున్నాడు కాబట్టి అక్కడ పర్టికులర్గా ఇచ్చేటువంటి రిజల్ట్లో అక్కడ ఏంటంటే ఆ రవి యొక్క ప్రభావం అంటే గవర్నమెంట్ కొన్ని నిర్దిష్టమైనటువంటి కొన్ని రూల్స్ తీసుకొస్తుంది. అదేవిధంగా కేతు ఎప్పుడైతే సింహరాశిలోకి సంచరిస్తాడో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కొన్ని రాజకీయ నాయకులు కొంతమంది మార్పులు కూడా జరుగుతాయి. లేదా ఒక పెద్ద రాజకీయ నాయకులకి సంబంధించినవి కొన్ని కొన్ని చూడండి, వాళ్ళకి సడన్గా అంటే బాగా ఓల్డ్ పర్సన్స్ ఉంటారు కదా, సడన్గా ఏదైనా ఒక అనుకు అవ్వకూడనటువంటి విషయాలు అవ్వడం, ఎవరైనా గతించడం కూడా జరుగుతూ ఉంటుంది రాజకీయ సంబంధించిన విషయాలు. కాకపోతే పేరు ప్రఖ్యాతులు కూడా వస్తాయి రాజకీయ నాయకులకి, అటువంటి యోగాలు ఇస్తుంది. అయితే ఇక్కడ పర్టికులర్గా ఏంటంటే ఈ శని మీనంలోని మేషంలోని ఐదు సంవత్సరాలు సంచరిస్తారు కాబట్టి నేను అందరికీ చెప్పేది ఒకటే, ఏదైనా ఒక అనుష్ఠానం చేయండి. ఆంజనేయ స్వామిదో, అమ్మవారిదో, విష్ణువుదో, శివుడిదో ఏదో ఒకటి ఓం నమ శివాయ అనుకోండి, రోజు అరగంట సేపు ఓం శ్రీమాత్రే నమః అనుకోండి, లేదా ఓం నమో నారాయణాయ అనుకోండి. ఎందుకంటే ఈ మీనంలో శని సంచారం జరిగేటప్పుడు పర్టికులర్గా ఈ బ్లాక్ మ్యాజిక్స్, అనవసరమైనటువంటి ఇవి పెరుగుతూ ఉంటాయి. దాంతోపాటు సహజంగానే మనకి ఇంకా రాకముందే నవంబర్ డిసెంబర్ నుంచి కొన్ని భూకంపాలు కావచ్చు, లేకపోతే అంటే రెండు వేల ఇరవై ఐదు ఇంకా రాకముందే, ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదుకి అధిపతి కుజుడు అవుతాడు, ఎందుకంటే నైన్ నెంబర్ అది కాబట్టి కుజ ప్రభావం మనకు ఎలాగో ఇప్పుడు క్రోధినామ సంవత్సరం నడుస్తున్నందుకు రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ వరకు కొంచెం ఈ గొడవలు, ఈ ఈ యొక్క బార్డర్స్లో కొంతమంది వచ్చి అటాక్ చేయడానికి చేసే ప్రయత్నాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా సర్వసాధారణంగా ఏంటంటే నేను చెప్పేది ఒకటే, మీకు గోచారంలో గ్రహాలు ఎలా ఉన్నా గుర్తుపెట్టుకోండి. మీ జన్మజాతకంలో కనుక మీకు మంచి మహాదశ నడుస్తుంది, మీకు మంచి మంచి యోగాలు ఉన్నాయి, మంచి ధనయోగాలు ఉన్నాయి, లక్ష్మీ యోగాలు, సరస్వతి యోగాలు. అదేవిధంగా సరస్వతి యోగం అంటే విద్యాయోగం అని అర్థం. అదేవిధంగా మీకు నీచభంగ రాజయోగాలు, విపరీత రాజయోగాలు ఉంటాయి. గోచారంలో జరిగే మార్పులు మీకు కేవలం ఫైవ్ పర్సెంటే పనిచేస్తాయి. ఆ దశలు కనుక సరిగ్గా లేనప్పుడు గోచారం కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. అయితే న్యాచురల్గా అందరికీ పనిచేసేటువంటి ఈ రాశి ఈ లగ్నం వాళ్ళకి అని చెప్తుంటాం, అదొక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటే పనిచేస్తుంది. కానీ మీ personal chart is most important, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ జాతకం లేని వాళ్ళు కొంతమంది ఉంటారు, మేమేం చేసుకోవాలని అడుగుతుంటారు. వాళ్ళందరికీ ఒకటే చెప్తాను నేను మీకు, అందరూ కూడా కేతువు బుధరాశుల్లో సంచరిస్తుంది కాబట్టి మే ముప్పై వరకు కూడా ఎవరు డబ్బులు అప్పుగా ఇచ్చే విషయంలో ఎంతో అత్యవసరం ఉంటేనే అప్పు చేయండి, అప్పు ఇవ్వండి. ఇది చాలా కీలకమైన విషయం అందరికీ కూడా. ఇది ఇది ఏది డేట్ ఆఫ్ బర్త్, టైము, నక్షత్రము, రాశి ఏమీ తెలియదు అనుకునేటువంటి వారికి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ అందరూ కూడా కాస్త ఈ అందరినీ తీసుకున్నప్పుడు జనరల్గా మేషం తీసుకుంటాం. తీసుకున్నప్పుడు శని పన్నెండులోకి వస్తున్నాడు కాబట్టి అనవసరంగా కొన్ని ఫుడ్స్ తింటుంటాం మనం. కొన్ని ఫుడ్స్ విషయంలో కావచ్చు, కొన్ని కొన్ని మన లైఫ్ స్టైల్ విషయంలో కావచ్చు. నైట్ నిద్రపోకుండా చాలామంది చూడండి, నైట్ అంతా మేలుకొని పొద్దు పగలపూట నిద్రపోతుంటారు. ఇటువంటి లైఫ్ స్టైల్స్ వల్ల అనర్థాలు వచ్చేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఇన్ ఫ్యూచర్లో. అంటే ఈ గోచార శని మీనంలో సంచరించేటప్పుడు ఏం జరుగుతుంది అంటే ఫ్యూచర్లో ఇప్పటి వరకు పడుతున్నటువంటి లైఫ్ స్టైల్ మార్పులు జరుగుతూ వచ్చాయి చూసారా. నైట్ టైం మేలుకుగా ఉండడం, నైట్ టైం తిరగడం, పగలంతా నిద్రపోవడం, ఇట్లాంటివన్నీ పెరుగుతూ వచ్చాయి. ఈ లైఫ్ స్టైల్ వల్ల ఎటువంటి అనర్థాలు జరుగుతాయో స్పష్టంగా మనకి శని మీనంలో చూపిస్తాడు. అదేవిధంగా శని మీనంలో మేషంలో సంచరించేటప్పుడు ఇందాక నేను చెప్పినట్టుగా కొన్ని కొన్ని మనం ఆల్రెడీ గతంలో ఒక one one and half year back ఒక విషయం చెప్పుకున్నాం. కుంభంలో శని సంచారం చేసేటప్పుడు రెవల్యూషన్, ఒక మార్పును తెస్తాడు బిజినెస్లో అని. అది మనకు ముప్పై సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు కంప్యూటర్ అనే దాన్ని పెంచాడు. అక్కడ నుంచి కంప్యూటర్స్ పెరగడం అన్నీ బాగా జరిగాయి టెక్నాలజీ పరంగా. ఇక్కడ ఏఐ అనేటువంటిది పెరుగుతుంది కాబట్టి రాబోయే కాలంలో అంటే శని మేషంలోకి వెళ్ళే లోపల ఎవరికి వారు సొంతంగా చేసుకునేది అభివృద్ధి పరుచుకోవాలని చెప్పుకున్నాం. అయితే దీంతో పాటు కొంచెం చూడండి, మనకి వైదికమైనటువంటివి కాకుండా అవైదికమైనటువంటి పూజలు, అవైదికమైనటువంటి వాటిపై ఆకర్షితులు అవుతూ ఉంటారు. అటువంటి వాటి వల్ల కొంత ఇబ్బంది తెచ్చుకుంటూ ఉంటాం. ఆ యొక్క ఇబ్బంది మీ మీద పడకుండా ఉండాలంటే నిత్యము అనుష్ఠానం చేయండి. అలా గనక చేయగలిగితే అన్ని విధాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.